కొద్ది వరకు తగ్గుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గురువు భాగ్యంలో మారడం వల్ల కొన్ని శుభకార్యాలు చేయగలుగుతారు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. వ్యాపారంలో ఎప్పటి నుంచో ఉన్న చిక్కుముళ్ళు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. భాగస్వామి వ్యాపారం నుండి బయటకు వచ్చి సొంతంగా చేయాలనుకునే నిర్ణయించుకుంటారు. అవి అనుకూలిస్తాయి కూడా. మీరు సొంతంగా చేసే వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, అభివృద్ధి పదంలో నడుస్తాయి కూడా. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. భాగ్యంలో గురువు మళ్ళీ పంచమం నుండి తులారాశిని చూడడం కొన్ని మంచి పనులు కావచ్చు. వివాహపరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా మంచి అభివృద్ధి ఉంటుందని చెప్పవచ్చు. ఎప్పటి నుంచో వివాహం కాకుండా ఎదురుస్తున్న వారికి ఒక మంచి సంబంధం కుదురుతుంది. అలాగే వచ్చిన సంబంధం జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. సహోద్యోగులతోటి కలిసిమెలిసి ఉంటారు. అయితే అందరూ బాగుండాలి అనే యోచన మీరు ఏదైతే ఉందో అది కొంతమందికి నచ్చదు. బంధువర్గంలోనే విరోధాలు ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో కూడా విరోధాలు ఎక్కువగా ఉండే అవకాశం గోచరిస్తుంది. సరే, ఏదేమైనా సరే కలిసిమెలిసి ఉండాలి, నలుగురితో పాటు ఉండాలనే మీ భావన ఏదైతే ఉందో అదే మిమ్మల్ని నడిపిస్తుంది. వైద్య వృత్తిలో ఉన్నవారికి, సినిమా ఇండస్ట్రీలో ఉన్నవారికి, అలాగే రియల్ ఎస్టేట్, బ్యాంకింగ్ సెక్టర్స్లో ఉన్నవారికి, ఫినాన్స్ సెక్టర్స్, చార్టెడ్ అకౌంట్స్ వీరికి అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. రాదు అనుకున్న ఉద్యోగం ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటారు. అయితే కొంతమంది మటుకి ఇక్కడే ఉండి చదువుకుంటాను, వైద్య వృత్తిలో కావచ్చు, చార్టెడ్ అకౌంట్ కావచ్చు, ఈసీ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన చదువు కావచ్చు, ఇండియాలోనే ఉండి చదువుకోవాలనే భావన ఏర్పడుతుంది. విదేశాల కంటే ఇక్కడే ఉండి ఎందుకు పైకి రాలేము అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. అలాగే మనం 10 మందికి సహాయం చేస్తే అది ఎదురు తిరుగుతుంది. పరోపకారం అనేది పక్కన పెట్టి మన వరకు మనం చూసుకోవడం అనేది చెప్పదగినది. విద్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి, బద్ధకం అనేది ఏర్పడుతుంది. వాటిని పక్కన పెట్టి సాధ్యమైనంత వరకు చదువు మీద దృష్టి సారించడం, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి గట్టిగా శ్రమించాల్సిన పరిస్థితి అని చెప్పవచ్చు. గృహయోగం, వాహన యోగం ఉంది.
కాలం చక్కగా నడుస్తోంది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సకాలంలో రావాల్సిన డబ్బులు చేతికి అందుతుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీకున్న తెలివితేటలతోటి, గుడ్ will తోటి క్లయింట్స్ పెరిగే అవకాశాలు గోచరిస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటుంది. మీరు ఎన్ని ఒడిదుడుకున్నా అవన్నీ పక్కన పెట్టి ముందుకు వెళ్ళాలనే ఆత్మవిశ్వాసం మీలో పెరుగుతుంది. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నేనుగా ఇలాగే ఉంటాను, ఇలాగే ముందుకు వెళ్తాను అనే ధోరణి ఏర్పడుతుంది. గత 2-3 వారాల కంటే ఈ వారం వీరికి చక్కగా ఉందని చెప్పచ్చు. ఆదాయం బాగుంటుంది, రావాల్సిన బాకీలు చేతికి వస్తాయి. రాజకీయపరమైన విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. రాజకీయాల్లో ఉన్నవారికి మంచి పేరు ప్రఖ్యాత లభిస్తుంది. అనుకోకుండా ఒక పదవి వచ్చే అవకాశం లేకపోలేదు. అలాగే విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చాలా బాగున్నాయని చెప్పవచ్చు. విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగపరమైన, వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రాజెక్టులు చేతిదాకా వచ్చి చేజారిపోయే అవకాశం గోచరిస్తుంది. అది ఎవరు చేశారంటే అది మీకు తెలియదు. అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఏదైనా సరే ఇటువంటి విషయ వ్యవహారాలు ఉన్నప్పుడు మీకు మీరుగానే చూసుకోవడం చెప్పదగిన సూచన. ముఖ్యంగా గురుబలం వీరికి బాగుంది కాబట్టి ఏ పని చేసినా సరే ముందుకు సాగుతుంది. ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవలి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం కానీ, పారాయణం కానీ, గురుచరిత్ర పారాయణం కానీ చేయండి. లేకపోతే వినండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఒత్తులతో దీపారాధన చేయండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి.